హైదరాబాద్లో అతిపెద్ద సినిమా పైరసీ ముఠాను సైబర్ క్రైమ్ పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. ముందుగా ఒకరిని పట్టుకున్న పోలీసులు కూపీలాగి పైరసీ వ్యవస్థ బాగోతాన్ని బట్టబయలు చేశారు. నిందితులు సినిమాల పైరసీకి వివిధ మార్గాలు ఎంచుకున్నట్లు గుర్తించారు. దీనికోసం ప్రత్యేకంగా ఏజెంట్లను ఏర్పాటు చేసి మరీ పైరసీ చేస్తున్నట్లు తెలిపారు.
హైదరాబాద్లో సినిమాలు పైరసీ చేస్తున్న ముఠా గుట్టురట్టయింది. దేశంలోనే అతిపెద్ద పైరసీ ముఠాను సైబర్ క్రైమ్ పోలీసులు పట్టుకున్నారు. పైరసీ ముఠాకు చెందిన ఆరుగురిని అరెస్టు చేశారు. తెలుగు సహా పలు భాషల సినిమాలను ఈ ముఠా పైరసీ చేసినట్లు గుర్తించారు. వీరి పైరసీ వల్ల తెలుగు చిత్ర పరిశ్రమకు 3,700 కోట్ల రూపాయల నష్టం జరిగిందని హైదరాబాద్ సిపి సివి ఆనంద్ తెలిపారు. హ్యాష్ ట్యాగ్ సింగిల్ సినిమా పైరసీపై గతంలో పోలీసులకు ఫిర్యాదు అందడంతో విషయం వెలుగులోకొచ్చింది. జులై 3న వనస్థలీపురానికి చెందిన కిరణ్ ను అరెస్టు చేసిన పోలీసులు అతన్ని కస్టడీలోకి తీసుకుని కీలక విషయాలు రాబట్టారు. పైరసీ ముఠా దుబాయ్, నెదర్లాండ్స్, మయన్మార్లో ఉన్నట్లు గుర్తించారు.
దాదాపు 4 నెలలు దర్యాప్తు చేసిన తర్వాత దేశంలోనే మొదటిసారిగా గ్యాంగ్స్ని పట్టుకోవడం జరిగింది. 2023వ సంవత్సరంలో మొత్తం movie industry in the country losses ఏవైతే వాళ్ళు అనుభవించారో మూవీ పైరసీ వల్ల, అది 22,400 కోట్లు అంత లాస్ టోటల్ మూవీ ఇండస్ట్రీకి జరిగింది మూవీ పైరసీ వల్ల. 2024లో కేవలం Telugu industry 3,700 crore loss అయింది.
పైరసీ అనేది రెండు రకాలుగా జరుగుతుందని హైదరాబాద్ సిపి సివి ఆనంద్ బెట్టింగ్ యాప్లే పైరసీని ప్రోత్సహిస్తున్నాయని చెప్పారు.
మూవీ పైరసీ అనేది ఏ విధంగా జరుగుతుంది? మెయిన్లీ రెండు రకాలుగా. ఇప్పటి వరకు మనం ఒకటే అనుకున్నాం, కానీ రెండో ఎంఓ ఏదైతే ఉందో మోడస్ ఆపరెండై, అది ఒక విస్మయం కలిగించే అంశం. అది ఒకటేంటంటే, ఒక రకం ఏంటి, థియేటర్స్లో వెళ్ళి క్యామ్ కార్డర్ ద్వారా రికార్డింగ్ చేసి ఆ మూవీని రికార్డింగ్ చేసుకున్న తర్వాత బయటకు వచ్చి దాన్ని అప్లోడ్ చేసి దాన్ని విస్తృతపరచడం. రెండవది hacking of servers of digital media houses. ఈ అంశం ఇప్పటివరకు ఎవరికి తెలియదు. ఇది ఇప్పుడు Hyderabad city police cyber crime wing వారు కనుక్కున్నారు. సో ఫస్ట్ దానికి వస్తే, ఇప్పుడు దీన్ని ఇంకో చాలా ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే, ఇదంతా ఎవరు స్పాన్సర్ చేసి ఎవరు నడిపిస్తున్నారు? Mainly betting and gaming apps ఏవైతే ఉన్నాయో వారు ఇది స్పాన్సర్ చేస్తున్నారు. అది కూడా ఒక తెలియని విషయం, విస్మయం కలిగించే విషయం. ఆ లింక్ ఏదైతే ఉందో అది ఇప్పుడు బయటపడింది.
ఇది ఎందుకు చేస్తారు? ఎందుకంటే వాళ్ళ ప్లాట్ఫామ్స్ని, బెట్టింగ్ గేమింగ్ ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో దానికి ప్రచారం ఇవ్వడానికి అడ్వర్టైజ్మెంట్స్ ద్వారా ప్లస్ ఈ మూవీస్ ద్వారా వారికి ఆ ప్రచారం చెందుతుంది. ఇంకా చాలామంది దాంట్లో అందుకే బెట్టింగ్ గేమింగ్కి అలవాటు పడుతున్నారు.
ఒక ప్రణాళిక ప్రకారం థియేటర్లలో ముగ్గురు నిందితులు సినిమాను కాపీ చేస్తున్నారని హైదరాబాద్ కమిషనర్ చెప్పారు. ఏజెంట్లను నియమించుకొని మరీ ఈ విధంగా కాపీయింగ్కు పాల్పడుతున్నారని తెలిపారు. ఈ ఘటనలో ప్రధాన నిందితుడు తమిళనాడుకు చెందిన అమల్ దాస్ గా పేర్కొన్నారు. సాంకేతికంగా చాలా పరిజ్ఞానాన్ని సంపాదించుకొని పైరసీకి పాల్పడి అక్రమంగా డబ్బు సంపాదిస్తున్నాడని సివి ఆనంద్ తెలిపారు.
మెయిన్ బాస్ దీంట్లో Cyril Infant Raj Amal Das, resident of Karur. నిన్న మొన్న జరిగిన తొక్కిసలాట అది కూడా కరూర్లోనే జరిగింది. క్రిప్టో కరెన్సీ ట్రాన్సాక్షన్ అనాలిసిస్ చేస్తే ఇతను మెయిన్ పర్సన్. ఈ అన్ని క్లూజ్ చాలా లోతుగా అనలైజ్ చేసిన తర్వాత ఇతను చాలా ఎక్స్పర్ట్ అన్నమాట. ఇతను ఎవరికి అసలు దొరుకుతానని ఎప్పుడు ఆయన ఊహించలేదు, అన్ని జాగ్రత్తలు తీసుకున్నాడు. సో అతను ఏంటంటే ఈ పాపులర్ పైరసీ వెబ్సైట్స్ ఏవైతే ఉన్నాయో onetamilblasters.net, onetamilblasters.wine, onetamilblasters.boo అంటే BOO and onetamilblasters.spa, ఈ రెండు కూడా, ఈ నాలుగు కూడా 2020 నుంచి నడిపిస్తున్నాడు. ప్రతి website he's running the website by accepting payment of $10,000 US, అంటే 8 లక్షల, ఒక దాదాపు 9 లక్షల పేమెంట్ అతను నెలకు ఆ online betting and gaming platforms ఏవైతే ఉన్నాయో 1xBet, Parimatch, Raj Bet, Forabet, ఈ నాలుగు gaming and online betting platforms ఏవైతే ఉన్నాయో అవి ఇతనికి $10,000 US, almost 9 lakhs per month ఒక శాలరీ లాగా పే చేస్తుంది. On an average every month ప్రతి నెల 15 మూవీస్ అతను అప్లోడ్ చేస్తున్నాడు, ఈ క్యామ్ కార్డర్ రికార్డింగ్ అయిన మూవీస్. అదే కాకుండా ఇప్పటి వరకు 550 మూవీస్ వన్ తమిళ్ బ్లాస్టర్స్ వెబ్సైట్లోనే, కేవలం ఒక వెబ్సైట్లోనే 550 మూవీస్ గత 5 సంవత్సరాల్లో అతను అప్లోడ్ చేసి ఉన్నాడు.
ఈటీవీ విన్ కంటెంట్ను హర్షవర్ధన్ అనే నిందితుడు పైరసీ చేసి అమ్ముకున్నట్లు గుర్తించిన పోలీసులు అతన్ని అరెస్టు చేశారు.
అతను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి. సాఫ్ట్వేర్ ఇంజనీరు ఈ ఓటీటీ కంటెంట్ అంతా కూడా టెలిగ్రామ్లో షేర్ చేస్తున్నాడు. ETV విన్ ప్రోగ్రామ్స్ వచ్చేది. సో అప్లోడ్ కాకముందే ఆ వెబ్ సిరీస్ మొత్తం అన్నీ కూడా తీసి టెలిగ్రామ్ ద్వారా షేర్ చేసి అప్లోడ్ చేస్తున్నాడు. సో రీసెంట్గా అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకొక ఈటీవీ విన్ వాళ్ళు ఇచ్చిన కేసులో అతను అరెస్ట్ అయ్యాడు.
ప్రజల అత్యుత్సాహం వల్లే ఈ పైరసీ జరుగుతుందని సిపి సివి ఆనంద్ అన్నారు. దీనివల్ల కేవలం వ్యక్తులకు మాత్రమే కాకుండా చిత్ర పరిశ్రమ మొత్తం నష్టపోతుందని అన్నారు.